Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. హాయ్ వ్యూవర్స్, మరో మంచి కథతో మీ ముందుకు వచ్చాను. నేను రాసిన ఈ రొమాంటిక్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. కథ, కథనం, కథలోని పాత్రలు, ప్రదేశాలు, సంఘటనలు అన్నీ కల్పితం. ఎవరిని ఉద్దేశించి రాసినవి కావు. కేవలం మీకు రసానుభూతిని కలిగించడం కోసం మాత్రమే రాసినది. అన్యదా భావించవద్దు. ఇది పూర్తిగా నా సొంత కథ. దయచేసి దీన్ని ఎవరూ కాపీ చేయకండి. ఇక కథలోకి వెళ్దామా? శ్రీవారి ముచ్చట్లు ఎపిసోడ్ 1. అందంగా అలంకరించబడిన శోభనపు గదిలో గులాబీలు గుత్తుగా పరుచుకొని గుబాలిస్తున్నాయి. మల్లెలు తన పరిమళంతో మత్తెక్కిస్తున్నాయి. అగరుపొగల ధూపం గది నిండా పరుచుకుంది. అందంగా ముస్తాబైన పాన్పు కొత్త దంపతుల కోసం ఎదురుచూస్తోంది. ఆ గదికి ఒకవైపు ఉన్న గదిలో వరుడు రుత్విక్ రెడీ అవుతుంటే, మరొక వైపు ఉన్న గదిలో వధువు రియా ముస్తాబవుతోంది. వాళ్లకు నిన్న ఉదయం పెళ్లి జరిగింది. ఈ రాత్రి వాళ్ళకు ఫస్ట్ నైట్ ఉంది. ఆ ఏర్పాట్లు జోరుగా జరుగుతున్నాయి. 5.5 అడుగుల ఎత్తుతో పసిడివర్ణపు ఛాయతో మెరిసిపోతున్న ఆమె ముఖం పున్నమినాటి చందమామలా గుండ్రంగా ఉంది. ఇక ఆమె సన్నని నడుము నెలవంకతో పోటీ పడుతుంటే, ఎత్తైన వక్షసంపద మోయలేని ఆమె భుజాలు ముందుకు వంగి ఉన్నాయి. కోటేరు లాంటి ముక్కు మరింతగా కొసతేలి పరువానికి పదును పెట్టింది. నిండైన ఆమె బుగ్గలు సిగ్గుతో మందారాలు పూయిస్తుంటే, కాటుకదిద్దిన విశాలమైన ఆమె కళ్ళు కళ్యాణ మండపంలో వారిని చూసిన వలపు బాణాలు విసిరాయి. మధువులొలుకుతున్న ఆమె పెదవులు మధుపంకై వేచిన పుష్పంలా ఉన్నాయి. మొత్తంగా ఆమె పూతపూసిన పుత్తడి బొమ్మలా ఉండి ఏ కళాకారుని కుంచెకు చిక్కని అన్నట్టు ఉంది. చిన్న చిన్న పువ్వులున్న తెల్లని చీర కట్టుకొని, తలనిండా మల్లెపువ్వులు పెట్టుకొని, నిండైన అందాలతో, గాజుల గలగలతో, గోరింటాకు చేతులతో రతీదేవిలా ఉంది ఆమె. అలంకరణ పూర్తి కావడంతో ఇప్పుడు ఆమె పాల గ్లాస్ చేత పట్టుకొని శోభనం గదిలోకి అడుగు పెట్టడానికి ఆ నవవధువు సిద్ధంగా ఉంది. అతడేమీ ఆమె అందానికి తీసిపోడు. 6 అడుగుల ఎత్తుతో హ్యాండ్సమ్గా ఉన్నాడు వరుడు రుత్విక్. తెల్లని పట్టుబట్టలు ధరించి, ఉంగరాల జుట్టుతో, లైట్ షేవింగ్తో ఆధునిక నవ మన్మధుడిలా ఉండి చూపర్లను ఇట్టే ఆకర్షిస్తున్నాడు. ఇక పెళ్లికాని అమ్మాయిల మనసు దోస్తూ అబ్బా మాకు కూడా ఇలాంటి అబ్బాయి భర్తగా వస్తే బాగుండు అనుకునేలా ఉన్నాడు. స్నేహితులతో కలిసి తన గదిలో ఉన్న అతను ముహూర్త సమయం కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. అతని చూపులన్నీ తన చేతిలో ఉన్న సెల్ ఫోన్లో ఉన్నాయి. అలా అని అతడు ఎవరికో కాల్ కోసం ఎదురు చూడడం లేదు. నెమ్మదిగా కదలలేక కదులుతున్న టైంని చూస్తున్నాడు. అబ్బా ఇంకా ఎంతసేపు? విరహం తాళలేని వాడిలా విసుక్కున్నాడు మనసులో. ఎప్పుడెప్పుడు శోభనం గదిలోకి అడుగు పెడతానా అన్న ఉత్సుకతతో ఉన్న అతని చుట్టూ అతని స్నేహితుల మూక చేరి అతన్ని ఆట పట్టిస్తున్నారు. ఒరేయ్ రుత్విక్, ఎలాగైనా ఈరోజు నువ్వు పడకగదిలో గెలవాలిరా. అప్పుడే మన మగజాతి పరువు నిలబడుతుంది.
నువ్వు మగాడివిరా బుజ్జీ అని నీ పెళ్ళాం నిన్ను మెచ్చుకుంటుంది అన్నాడు అతని ఫ్రెండ్ చరణ్. ఒరేయ్ ఆపరా నువ్వూ నీ సలహాను. కాసేపట్లో కార్యం గదిలోకి వెళ్ళబోయే వాడికి ఇలాంటి మాటలు చెప్తావెందుకు? వాడు టెన్షన్ పడడానికా? చరణ్ ని మందలించాడు మరో స్నేహితుడు సాత్విక్. నేనేమీ టెన్షన్ పెట్టడం లేదు. ముందు జాగ్రత్తలు చెప్తున్నాను. ఇప్పుడు అక్కడ కాస్త మెతకగా ప్రవర్తిస్తే జీవితాంతం వాడి భార్య వీణ్ణి కొంగుకు కట్టేసుకుని చిటికెన వేలుతో ఆడిస్తుంది. తన చిటికెన వేలు చూపిస్తూ చెప్పాడు అతడు. అప్పుడు వీడు మనల్ని అంటాడు మీకు అనుభవం ఉంది కదా, అన్నీ తెలుసు కదా, నాకెందుకురా ముందుగా ఏమీ చెప్పలేదు, హెచ్చరించలేదు అని మనమీద అరుస్తాడు. అందుకే ఇదంతా చెప్తున్నాను అన్న చరణ్ తాను అన్నదాన్ని సమర్థించుకున్నాడు. అవునులే పాపం, ఎంతైనా నువ్వు నీ అనుభవంతో చెప్తున్నావు కదా, నిజమే అయ్యుంటుందిలే అతనికి చురక అంటించాడు ముకుల్. వీడు చెప్పేది విని పాటించరా బాగుపడతావ్ ఫక్కున నవ్వాడు నిషాన్. వాళ్ళ ఎగతాళికి మనసు చిన్నబుచ్చుకున్న చరణ్ అలకబూని బుంగమూతి పెట్టాడు. ఆపండిరా మీరూ మీ మాటలూను అని వాళ్ళను కసురుతూ ఆ గదిలోకి వచ్చాడు రుత్విక్ బావ శ్రీవాత్సవ్. అక్కడ ఉన్న వాళ్ళ మీద చిరుకోపం చూపించి వెళ్ళండిరా, మీకిక్కడ ఏం పని, వెళ్ళండి అన్నాడు. మాకు ఇవ్వాల్సింది ఇస్తే అలాగే వెళ్తాం, ఇక్కడ ఉండమన్నా ఉండం కినుగ్గా అన్నాడు నిషాన్. ఏమియ్యాలి? వాళ్ళేమడుగుతున్నారో అర్థంకాక అయోమయంగా చూశాడు రుత్విక్. నిషాన్ కుడిచేతి బొటనవేలిని తన చూపుడు వేలిని దగ్గరికి చేర్చి కిందికి మీదికి ఆడించాడు. వాడి సైగను అర్థం చేసుకున్న రుత్విక్ మొన్ననే కదా బ్యాచిలర్ పార్టీ ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ పార్టీ అంటారేంటి? ఒక్కసారి పెళ్ళికి ఎన్నిసార్లు పార్టీలివ్వాలి? అసలే టెన్షన్ తో ఉన్న అతడు విసుక్కున్నాడు. మొన్న నువ్వు పార్టీ ఇచ్చింది పెళ్లి చేసుకున్నందుకు కాదు. ఇప్పుడు మేం పార్టీ అడుగుతున్నది నీకు ఫస్ట్ నైట్ అవుతున్నందుకు. తేడా ఉంది కదా? కొంటెగా కన్నుగీటాడు నిషాన్. కొంచెమైనా బుద్ధుందా మీకు? వాడేమన్నా డబ్బులు జేబులో పెట్టుకుని కూర్చున్నాడా ఇక్కడ మీకు ఇవ్వడానికి? దేనికైనా ఒక సమయం సందర్భం ఉండక్కర్లేదూ? ఇక్కడ మీరు గోతికాడ నక్కల్లా కాచుకుని కూర్చున్నారు అని నాలుగు చీవాట్లు పెట్టి తన ప్యాంట్ జేబులో నుండి పర్సు తీసి డబ్బులు లెక్కపెట్టి ఇవ్వబోయాడు శ్రీవాత్సవ్. ఆల్ the best రా మామా, ఇక మేం వెళ్తున్నాం రుత్విక్ తో చిలిపిగా అన్న చరణ్. బావా ఇప్పుడు డబ్బులు లెక్కపెట్టడం అవసరమా? ఇలా ఇవ్వండి. ఎక్కువైతే రేపు మళ్ళీ తెచ్చిస్తాను. తక్కువ పడితే ఇప్పుడే వచ్చి మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను చమత్కారంగా మాట్లాడిన అతడు ఇహిహి అని పళ్ళు ఇకిలించి శ్రీవాత్సవ చేతిలో ఉన్న డబ్బులు మొత్తం లాక్కుని లెక్కపెట్టకుండా తన జేబులో దోపుకుని పదండ్రా ఇక్కడ మనకేం పని లేదు అని తన కోతిమూకను వెంటేసుకుని బయటపడ్డాడు చరణ్. ఎలాంటి ఫ్రెండ్స్ ని మెయింటైన్ చేస్తున్నావురా నువ్వు? ఇక వీళ్ళతో ఫ్రెండ్ షిప్ కట్ చెయ్. లేదంటే నీ కాపురం సవ్యంగా సాగదు అని చిన్నగా హెచ్చరించి. కార్యానికి టైమయింది పద అని రుత్విక్ని అతని గదిలో నుండి తీసుకుని వచ్చి శోభనం గదికి పంపాడు శ్రీవాత్సవ.
హమ్మయ్య! పెద్దలు అప్పగించిన పని పూర్తి చేశాను. లోపలికి వెళ్ళిన వాడు వాడి తంటాలేవో వాడు పడతాడు. నా పని అయింది అనుకుని ఇందాకటి కోతిమూక బ్యాచ్ దగ్గరికి వచ్చాడు వాళ్ళతో కలిసి డ్రింక్ పార్టీ చేసుకోవడానికి. గదిలోకి వచ్చిన రుత్విక్ స్నేహితులు చెప్పిన మాటలు గుర్తుకు వస్తుంటే టెన్షన్ తో చేతులు నలుపుకుంటూ రియా కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. పదవే మరదలా టైమయింది. అక్కడ మా తమ్ముడు నీకోసం ఎదురుచూస్తూ ఉంటాడు అంది శ్రీవాత్సవ భార్య శ్రీవల్లి. ఈమె రుత్విక్ కి తోడబుట్టిన అక్క. రియాకి స్వయానా ఆడపడుచు. అక్కడ మీ తమ్ముడు మాత్రమేనా? ఇక మా చెల్లెలు కూడా ఎప్పట్నుండో ఎదురుచూస్తోంది. మనం పంపడమే ఆలస్యం అన్న యామిని చిలిపిగా కన్ను కొట్టింది. ఈమె రియాకి కజిన్. అలాగా! ఇద్దర్లో ఫైరుంటే మంచిదేగా అని కౌంటర్ ఇచ్చింది రియాకు రిలేటివ్ అయిన కృతి. అలాగా టెంప్టయిపోయి ఉన్న అందాలన్నీ ఒకేసారి ఆరబోయకే రియా! ఆ తర్వాత అవస్థ పడతావ్. అక్కడ మీ ఆయన్ని కాస్త అదుపులో ఉంచు. కాస్త బెట్ చెయ్యి. అప్పుడే అతనికి నీ మీద మోజు పెరుగుతుంది. నీ కనుసన్నల్లో ఉంటాడు హితవు పలికింది మరో ఫ్రెండ్ ముగ్ధ. లేనిపోనివన్నీ చెప్పి దాన్ని హడలగొట్టకండి. దాని మానాన దాన్ని వదిలెయ్యండి అంది యామిని. ఇలా మీరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే అక్కడ ముహూర్తానికి టైం దాటిపోతుంది. పదవే అమ్మాయ్ అని పాలగ్లాసు పట్టుకుని ఉన్న రియాను శోభనపు గదివైపు నడిపించింది రియా మేనత్త పద్మావతి. ఈమెకు ఇద్దరు బిడ్డలు. కొడుకులు లేరు. ఉండి ఉంటే రియాని తన ఇంటి కోడలుగా చేసుకోవాలి అన్న ఆశ ఆమెకు నెరవేరేది. కొడుకులు పుట్టకపోవడం వల్ల ఆమె కోరిక నెరవేరలేదు. అందుకని ఇప్పుడు రియాకు బయటి సంబంధం చూసి పెళ్లి చేశారు ఆ ఇంటి పెద్దలు. రిత్విక్ తరఫున వచ్చిన ముగ్గురు ముత్తైదులతో పాటు రియా కజిన్స్ ఇంకా ఫ్రెండ్స్ కలిపి ఒక 10 మంది వరకు ఉన్నారు. ఏంటే మీరందరూ కలిసి దాంతోపాటు శోభనం గదికి వెళ్తారా ఏంటి? కొంటెగా అడుగుతూ కసిరింది పద్మావతి. వాళ్ళు సిగ్గుపడి కిలకిలా నవ్వారు. కానీ అక్కడ్నుండి కదల్లేదు. మీరు అన్నదే నిజమే పిన్నీ! ఇంతమంది వస్తే మా తమ్ముడు దడుచుకుంటాడు. మీరందరూ ఇక్కడే ఉండండి శోభనం గదికి 4 అడుగులు దూరం ఉండగానే వాళ్ళను ఆపేసింది శ్రీవల్లి. యామిని, శ్రీవల్లి ఇద్దరూ తోడురాగా సిగ్గుల మొగ్గయిపోయి నేలచూపులు చూస్తూ ఆమె కాలి మెట్టలతో పాటు కాలి మువ్వలు సవ్వడి చేయగా తడబడుతున్న అడుగులతో శోభనం గదిలోకి అడుగుపెట్టింది రియా. ఆమె లోపలికి వెళ్ళగానే గది తలుపులు ముందటికి వేసి ముసిముసిగా నవ్వుకుంటూ వచ్చారు శ్రీవల్లి, యామిని. కొత్త దంపతులను గదిలోకి పంపాం. ఇంకా ఇక్కడ మనకి పనిలేదు. నేనైతే డాబాపైకి వెళ్తున్నాను. అక్కడ చల్లగాలిలో హాయిగా పడుకుంటాను. కావాలంటే మీరు కూడా నాతో పాటు వచ్చి పైన పడుకోవచ్చు అంటూ చాప, దిండు తీసుకుని డాబాపైకి వెళ్ళింది పద్మావతి. హాల్లో పడుకుని ఫ్యాన్ గాలి సరిపోక ఉక్కబోతతో ఉక్కిరిబిక్కిరి అయ్యేకన్నా పైన పడుకోవడం బెటర్ అన్న శ్రీవల్లి. పదండి మనం కూడా డాబా పైన పడుకుందాం. అక్కడున్న వాళ్ళందర్నీ లేవదీసింది ఆమె.
అందరి భోజనాలు అయ్యాయా? ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నారా? ఉంటే భోంచేసి పడుకోండి అంది మాళవిక. ఆమె తన కూతుర్ని శోభనం గదికి పంపి కాస్త ఆందోళనతో ఉంది. ఆ టెన్షన్ అంతా ఆమె ముఖంపై స్పష్టంగా కనిపించింది. మా అందరి భోజనాలు అయ్యాయి పిన్ని. మీకు ఇంకా డిన్నర్ చెయ్యలేదు అనుకుంటా, వెళ్ళి చెయ్యండి అంది రియా కజిన్ యామిని. ఇంకా లేదురా, ఇప్పుడు చెయ్యాలి. పెళ్ళైపోతే చాలు ఇంకేమీ కంగారు ఉండదు అనుకుంటాం కానీ దానికి మించిన కంగారు అమ్మాయిని శోభనం గదికి పంపిన తర్వాత ఉంటుందని ఇదిగో నాకు ఈరోజే తెలిసింది. నా గుండెలో గుబులు మొదలైంది. అంతేనా? రేపు అది గదిలో నుండి నవ్వుతూ బయటికి వచ్చే వరకు మనసు మనసులో ఉండేలా లేదు నాకు. గుండెలో ఎక్కడో ఒక మూల చిన్న అలజడి మాకు అన్న ఆమె, ఇంకెవరైనా డిన్నర్ చెయ్యకుండా ఉన్నారా? అలా ఎవరైనా ఉంటే భోంచేసి వెళ్ళండి అంది అనామిక. అయ్యాయి, మీరే మిగిలారు, వెళ్ళి చెయ్యండి కృతి అంటుంటే, అదేమిటి ఆంటీ ఇలా అంది? ఆమె మాటలకి ఆలోచనగా అడిగింది చంద్రిక. అవును, తన కూతురు పెళ్ళైపోయింది. పైగా ఈరోజు ఫస్ట్ నైట్ ఉంది. అది కూడా తమ దగ్గరే జరుగుతోంది. ఇంత హ్యాపీ మూమెంట్లో ఆవిడకు ఎందుకంత కంగారు? రీజన్ ఏంటి? గదిలోకి పంపిన వాళ్ళకి శోభనం జరగదనా? లేక మరేదైనా కారణముందా? తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఈ కబుర్లు కొనసాగుతాయి. వ్యూవర్స్, ఇది పూర్తిగా కల్పిత కథ. మీకు నచ్చితే మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, హైప్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ప్రోత్సహిస్తారు కదూ. Thank you.